Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి మున్సిపాలిటీ సిబ్బందిని సన్మానించిన గుత్తికోట సంరక్షణ సమితి అధ్యక్షులు. ప్రపంచ మహిళా దినోత్సవ వారోత్సవాల్లో భాగంగా గుత్తి టౌన్ మెయిన్ బజార్లోని గుత్తికోట సంరక్షణ సమితి ప్రధాన కార్యాలయం దగ్గర గుత్తి మున్సిపల్ స్వీపర్స్ పెద్దక్క, కల్పనలను ఘనంగా సన్మానించిన గుత్తికోట సంరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు విజయ్ భాస్కర్ చౌదరి. ఉదయం 5 గంటల నుండే విధులకు హాజరై పట్టణంలోని మెయిన్ బజార్ ప్రాంతంలో డ్రైనేజీ కాలువల్లో రోడ్డుపైన ఉన్న చెత్త చెదారాన్ని శుభ్రపరుస్తూ తమ జీవితాలను పట్టణ సుందరీకరణకు ఎంతో సమయాన్ని వెచ్చిస్తూ అద్భుతమైన సేవలు అందిస్తున్న గుత్తి మున్సిపల్ పరిధిలో మున్సిపల్ సిబ్బంది తమ పాత్రను పోషిస్తున్న మహిళా మణులను గౌరవించడం గుత్తికోట సంరక్షణ సమితి టీం బాధ్యతగా సంరక్షణ సమితి తీసుకుంటుందని తెలిపారు.
గుత్తి ప్రాంతాన్ని పొద్దున్న లేస్తానే ఎంతో శుభ్రంగా పరుస్తూ వారి కుటుంబాన్ని కూడా వదిలి ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్న పెద్దక్క గారికి, ఎందుకంటే నేను చూస్తున్నా గత 10 ఏళ్ళుగా మా ఏరియాను చాలా నీట్గా పెడుతుంది. సంరక్షణ సమితి ఎప్పుడు ఇలాంటి కార్యక్రమాలు యొక్క సన్మానాన్ని స్వీకరించవలసిందిగా అక్కని కోరుతున్నాను. అక్క, అక్క మా సంరక్షణ సమితికి ఒకటి మెమంటో కూడా అక్క మీకు. కల్పన గారికి కూడా చిరు సన్మానం. ఈ సందర్భంగా మీరు మీ యొక్క సేవలు మర్చిపోలేనివి. మహిళా దినోత్సవ సందర్భంగా మీరు ఇలాంటి మహిళలను సత్కరించుకోవడం మా యొక్క బాధ్యతగా భావిస్తున్నాను.